పర్యాటకులకు సరికొత్త అనుభూతి పంచేందుకు ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలోని లక్నవరం జలాశయానికి మరో ఆకర్షణ వచ్చింది. పర్యాటకులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న విభిన్న రకాల బోట్లను దీపావళి సందర్భంగా నిర్వాహకులు అందుబాటులోకి తెచ్చారు. ఇందులో ఒక వాటర్ రోలర్తో పాటు మూడు రకాల బోట్లు ఉన్నాయి. వీ నీటిలో వాటర్ రోలర్తో పాటు తిరుగుతూ వింత అనుభూతికి లోను కావచ్చు, అందులోనే సేద తీరవచ్చు. ప్రత్యేకత కోరుకునేవారు పల్లకి బోట్లను షికారు వెళ్ళవచ్చు. ఈ బోటు చూడడానికి పల్లకిని తలపించేలా తీర్చిదిద్దారు. తాళ్లతో కాళ్లతో తొక్కితే కదిలే పెడల్ బోటు, పాతకాలంలో మాదిరిగా తెడ్ల సాయంతో ముందుకెళ్లేలా కయాకింగ్ బోట్లు ప్రకృతి ఒడిలో గడిపే గడిపేందుకు రారమ్మని ఆహ్వానిస్తున్నాయి. పోదాం లక్నవరం.